జరుగుతున్నటువంటి ఎన్నికలలో అందరూ కూడా ప్రతి ఒక్కరు అన్ని పార్టీలు ప్రతి కుటుంబాన్ని ఎత్తుకుంటూ మాకు అవకాశం కల్పించండి అని ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామానికి వస్తున్నటువంటి పరిస్థితి అందరికీ తెలుసు. కానీ ఈరోజు నేను కొన్ని ప్రశ్నలు నేను అందరినీ అడగాలనుకుంటున్నాను. సత్యవేడు నియోజకవర్గంలో ఇప్పటిదాకా ఏం అభివృద్ధి చేసినారని ఈరోజు వైసీపీ టీడీపీ నాయకులు ఈరోజు ప్రజల వద్దకు వచ్చి ఓట్లు అడుగుతున్నారని నేను ప్రశ్నిస్తున్నాను. ఎన్ని వేల మందికి ఈ వైసీపీ టీడీపీ నాయకులు ఉద్యోగాలు తీర్చినారు? ఎన్ని ఈ యొక్క గ్రామాలన్నిటికీ కూడా సత్యవేడు నియోజకవర్గంలో ఎన్ని హై స్కూల్స్ పెట్టారు, ఎన్ని కాలేజీలు పెట్టారు అని నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను. అది మాత్రమే కాదు, సత్యవేడు నియోజకవర్గంలో ఇంతవరకు అభివృద్ధి చెందకుండా ఉండడానికి కారణాలు కనీస వసతులు కూడా లేవు కదా, మరి ఇన్ని రోజులు నిద్రపోతున్నారని నేను అడుగుతున్నాను. ఈ రోడ్లు వరదయ్యపాలెం బైపాస్ తీసుకుంటే, రోడ్డు తీసుకుంటే లోపల వస్తుంది. ఆ టౌన్లో విపరీతమైనటువంటి దుమ్ము వల్ల చిరు వ్యాపారస్తులు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ఎంతో మందికి అది చాలా ఇబ్బందికరంగా ఉంది. సత్యవేడు తీసుకున్నా, బుచ్చినాయుడు తీసుకున్నా ఈ యొక్క మూడు మండలాలు మాత్రం చాలా ఘోరాతి ఘోరంగా ఉండడం గమనార్హం. కనీసం వ్యవసాయం తీసుకుంటే ఒక వారికి పంటలకు నీరు కూడా రావడం అందడం లేదు. రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు ఎన్ని వందలాది స్కూల్స్ తీసుకురావడం జరిగింది. హై స్కూళ్ళు కానీ, పాలిటెక్నిక్ స్కూళ్ళు కానీ, డిగ్రీ కాలేజీలు కానీ ప్రతి ఒక్కటి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు ఈ యొక్క విద్యకి పెద్దపీట వేయడం జరిగింది. వైద్యానికి ప్రతి మండలాల్లోనూ 100 పడకల ఆసుపత్రుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. శాంక్షన్ చేసి పనులను మొదలు పెట్టడం జరిగింది. అది మాత్రమే కాదు, అభివృద్ధి కల్పనలో ప్రతి గ్రామంలో, గ్రామాల్లో రోడ్లు లేకపోయినా ఉన్నటువంటి గ్రామాలన్నింటినీ కూడా రోడ్లు ఏర్పాటు చేసి దానికి రూపురేఖలు మార్చడం జరిగింది. తర్వాత చేసిన తర్వాత కూడా దానిపైనటువంటి సీసీ రోడ్లు కానీ లేకపోతే బీటీ రోడ్లు కానీ ఏ ఒక్కరు కూడా పట్టించుకోలేదు. అప్పుడు వేసిన గొంగడి అక్కడే ఉంది. కాబట్టి దానికోసమే మీరు బాగా చేశారనే ఉద్దేశంతోనే ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, ప్రజల దగ్గరికి మీరు వెళ్తున్నారు ఓట్లు అడగడానికి నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు మన నియోజకవర్గంలో ఏం సోర్స్ లేదు చెప్పండి? భూములు లేవా?
అదేవిధంగా గనులు లేవా, క్వారీలు లేవా, లేకపోతే ఇసుక లేదా, లేకపోతే ఉద్యోగాల అవకాశాలు కల్పించడానికి కంపెనీలు లేవా? ఏ ఒక్క విషయంలో కూడా ఏది లేదు మన సత్యవేడు నియోజకవర్గంలో. అన్నీ ఉన్నాయి, కానీ ఏది లేనట్టుగానే ఉంది ఇక్కడ. మన వాళ్ళకి ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ఒక 100 మందికి మంచి ఉద్యోగాలు తీసిలేనటువంటి పరిస్థితి. తెలుగుదేశం తీసుకున్నా, వైసీపీ తీసుకున్నా లంచాలకు ఆశపడి చిన్న చిన్న కాంట్రాక్ట్ ఉద్యోగాల దగ్గర నుంచి ప్రభుత్వ ఉద్యోగాల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా డబ్బులు ఇస్తేనే వారికి ఉద్యోగాల అవకాశం కల్పించడం జరుగుతూ ఉంది. తద్వారా మీ అందరికీ తెలుసు, ఈరోజు వైసీపీ తీసుకుంటే ఈరోజు వైసీపీ పాలనలో కింద నుంచి స్టేట్ వరకు అధికారంలో ఉన్నటువంటి పార్టీలో పనిచేసినటువంటి ఆదిమూలం గారు, మిమ్మల్ని ఒకటైతే అడుగుతా ఉన్నాను, ఇన్ని రోజులు మీకు తెలియలేదా ఇక్కడ అన్యాయం జరుగుతూ ఉంది, ఇక్కడ ఎస్సీ కాన్స్టిట్యున్సీలో ఒక ఎస్సీ దళిత ఎమ్మెల్యేని అవమానపరుస్తున్నారు, ఇక్కడ ఒక్కరు కూడా మాట వినడం లేదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తర్వాత ఉన్నటువంటి లీడర్లు, లోకల్ లీడర్లు దున్నేసి తినేస్తా ఉన్నారు అన్నది నీకు ఫస్ట్ అర్థం కాలేదా? మరి ఈరోజు మంచివాడిలాగా ఎలా నటిస్తున్నావు? మీరందరూ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు తెలుగుదేశానికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా అందరికీ తెలుసు కోట్లాది రూపాయలు మీరు సంపాదించుకున్నారని. మీ కొడుకు ప్రతి ఒక్కరికి దగ్గర కూడా వెళ్ళి ఎవరు పోయినా డబ్బులు మూటెత్తుకుని వస్తేనే మా ఇంటికి రావాలి, లేకపోతే రాయితో కొడతానన్నటువంటి మాటలు కూడా ఎన్నోసార్లు చెప్పినాడని చెప్పి ప్రజలే చెప్తా ఉన్నారు. నేను చెప్పడం లేదు, నేను రాలేదు. ఏ గ్రామంలోకి వెళ్ళినా మన యొక్క బండారం బయట పెడతా ఉన్నారు. మరి మీరు ఎట్లా వెళ్ళి ప్రజలను ఓటడుగుతున్నారో నాకు తెలియదు. ఒకటి, ఈరోజు మళ్ళీ తెలుగుదేశం అయిపోయింది, వైఎస్ఆర్సీపీ అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశంలో టికెట్ తెచ్చుకున్నారు. మళ్ళీ ఎంతమందిని కొట్టడానికి టికెట్ తెచ్చుకున్నారో నాకు తెలియదు, ఎంత నొక్కేయడానికి తెచ్చుకున్నారో మాకు తెలియదు. ప్రశాంతంగా మీరు మీ స్వార్థమే చూసుకుంటున్నారు తప్ప ప్రజల గురించి పట్టించుకున్నప్పుడు మీకు ఎందుకని నేను అడుగుతా ఉన్నాను. వైఎస్ఆర్సీపీ తీసుకుంటే ప్రతి లీడర్ని ప్రశ్నిస్తా ఉన్నాను. పెద్దిరెడ్డి గారికి కావచ్చు, ఉన్నటువంటి మండల లీడర్లు కావచ్చు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావచ్చు, ప్రతి ఒక్కరిని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అయ్యా, ఈ లోకంలో మీకు ఎవరు క్యాండిడేట్గా దొరకలేదా? ఇక్కడ ఎవరు చదువుకోలేదా? ఇక్కడ ఎవరు బాగా డెవలప్ అయినటువంటి మేధస్సు కలిగినటువంటి వారు ఎవరు లేరా? మిమ్మల్ని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకు కాలమంతా మేము బయట వాళ్ళకి ఊడిగం చేయాలన్నా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు?
ఎన్ని సంవత్సరాలు గడిచినా మేము ఎప్పటికీ సత్యవేడు ఇదే విధంగా ఎండిపోయినటువంటి భూమి వలె ఉండాలనా? మేము పచ్చదనంతో చిగురించడం మీకు ఇష్టం లేదా? ఒకసారి ఆలోచించమని అడుగుతా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ హయాంలో పాలిటెక్నిక్ కాలేజీలు తీసుకొచ్చాం. కాంగ్రెస్ పార్టీ హయాంలో డిగ్రీ కాలేజీలు, అనేక హై స్కూళ్ళు, సెజ్జలు పెట్టి ఈరోజు కొన్ని వేలాది మంది ఈరోజు జీవితాలు బాగుపడ్డాయనంటే, అందరూ బ్రతుకుతున్నారనంటే అది కాంగ్రెస్ ద్వారా వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చినటువంటి సెజ్జలు కాదని నేను అడుగుతా ఉన్నాను. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మీరు కావచ్చు, ఎన్ని సెజ్జలను ఏర్పాటు చేశారని అడుగుతా ఉన్నాను. ఈరోజు నా సత్యవేడు నియోజకవర్గ పరిధిలో తీసుకుంటే ఈరోజు సత్యవేడు నియోజకవర్గంలో దేశంలో అతిపెద్ద సెజ్ అయినటువంటి శ్రీ సిటీని ఏర్పాటు చేసిన ఘనత ఒక రాజశేఖర రెడ్డిది కాదా? అది కాంగ్రెస్ ప్రభుత్వం కాదని మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. మరి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఇలాంటి శ్రీ సిటీలు ఎన్ని శ్రీ సిటీలు పెట్టారో మీరు లెక్కలు చెప్పమని తెలుసుకుంటా ఉన్నాను. దయచేసి మీకు మీదట ప్రజలు చూస్తున్నారు, గమనిస్తున్నారు. ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పేటటువంటి రోజు త్వరగా వచ్చింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈసారి మా యొక్క కాంగ్రెస్ పార్టీ కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ అధికారంలో రావడం తథ్యం. మీరు ఎవరెవరైతే ఏమేమైతే చేశారో దాని అన్నింటినీ కూడా బయట పెట్టడం కూడా తథ్యం. మేము ఎట్టి పరిస్థితుల్లో భయపడేదే లేదు. ఏ గ్రామాల్లోనైనా ఎక్కడ ధనిక వర్గ భూస్వాములైనా సరే, వాళ్ళు ఎవరైనా సరే భూ కుంభకోణాలు చేసి ఉన్నట్లయితే, ఎవరినైనా దౌర్జన్యం చేసి వారి ఆస్తులను లాక్కున్నట్లయితే తప్పనిసరిగా మాకు అధికారం వచ్చిన తర్వాత, ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించిన తర్వాత వాటన్నిటిని తిరిగి వెనక్కి తెప్పించేటటువంటి బాధ్యత తీసుకుంటామని మీకు మనం చేసుకుంటా ఉన్నాను. దయచేసి ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. మీకు ఉద్యోగం కావాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలి. మీకు ఉద్యోగాలు రావాలంటే, మీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలి. మీ బిడ్డలకి ప్రభుత్వ ఉద్యోగాలు రావాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలి. అది మాత్రమే కాదు, మీ గ్రామాల్లో నీరు త్రాగునీరు కానీ సాగునీరు కానీ ప్రతి ఒక్కటి కూడా రావాలన్నా కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోండి. ఎందుకంటే ఇందిరమ్మ కాలం నుంచి, నెహ్రూ కాలం నుంచి కూడా ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీయే భూములు ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఇల్లు ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రతి ఒక్కటి కూడా ఈరోజు రైతులను బాగు చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, రైతుల రుణమాఫీ చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ఉపాధి హామీ పనులు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, మరి అదేవిధంగా వైద్యాన్ని అభివృద్ధి చేసింది కాంగ్రెస్ పార్టీ, 108 తీసుకుని వచ్చింది కాంగ్రెస్ పార్టీ, 104 తీసుకుని వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈ విధంగా ప్రతి ఒక్క విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఆచితూచి అడుగులేసి ప్రజలకి ఏదైతే అవసరం ఉందో ప్రతి అవసరాలలోనూ ఒక మంచి పథకాలను ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. మరి మీ వల్ల జరుగుతుందా? తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వాల వల్ల, రాష్ట్ర పార్టీల వల్ల ఇది సాధ్యం కాదని తెలియజేస్తా ఉన్నాను.
దీన్ని ఖచ్చితంగా ప్రజలు గమనించాలి. కేంద్ర ప్రభుత్వంలో ఈరోజు నరేంద్ర మోడీ గారు ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు వీరు వారి సంఖ నాకినా కూడా తప్పనిసరిగా వీరికి ఒక్క రూపాయి కూడా నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్రానికి ఇవ్వడు, తెలుగు రాష్ట్రాలకి. వీరు ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళ యొక్క ఆస్తులు కాపాడుకోవడానికి వీరు వారి దగ్గర పోయి నిలబడాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో లేకపోతే ఎత్తి లోపలేస్తారనే భయంతో వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ దగ్గర పోయే ప్రసక్తే లేదు. అక్కడి నుంచి వాళ్ళు ఇవ్వకపోయినా పర్వాలేదు, వీళ్ళు కోట్లు కోట్లు కుమ్మరించాలి తప్ప ఆ రాష్ట్ర కేంద్రం నుంచి మాత్రం వీళ్ళకి వచ్చేటటువంటి రుణాలు అయితే రావు. అది తెలుగుదేశం తీసుకున్నా, వైఎస్ఆర్సీపీ తీసుకున్నా. తెలుగుదేశం 5 సంవత్సరాలు ఉండింది. 5 సంవత్సరాలు ఉన్నప్పుడు 4.5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయారు. లాస్ట్లో ప్రత్యేక హోదా రాదు, వీళ్ళు ఇవ్వరు, కాబట్టి నేను దీన్ని వీళ్ళని వ్యతిరేకిస్తున్నాను, మోడీ కాదు అతని కేడీ అని చెప్పి ఆ రోజు బయట వచ్చినాడు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు నాకు 25 ఎంపీ స్థానాలు తీసుకుని ఇస్తే తప్పనిసరిగా వాళ్ళు మెడలు వచ్చి కేంద్రాన్ని మెడలు వచ్చి నేను ప్రత్యేక హోదాను తీసుకొస్తానన్నాడు. అన్ని ప్రాజెక్టుల్ని తీసుకొస్తున్నాడు, నిధులని కేంద్రం నుంచి బలమైనటువంటి నిధులు తీసుకుని వస్తామన్నాడు. కానీ ఈరోజు ఏ ఒక్క రూపాయి కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురాలేదు. ఇది వాస్తవం కాదని నేను అడుగుతా ఉన్నాను. కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. ఈ దేశం బాగుపడాలంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి. అక్కడ ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అయితే ఇక్కడ షర్మిలమ్మ మన ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా ఈ రాష్ట్రమే కాదు ఈ దేశము అభివృద్ధి స్థానంలో పరిగిస్తుంది. పేదవారందరినీ కూడా ముందుకు తీసుకువెళ్తారని తెలియజేసుకుంటూ మీరందరూ మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఆదరించాలని తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you.